నెల్లూరు జిల్లా తోటపల్లిగూడూరు మండలంలో రెవెన్యూ శాఖ పనితీరు పలు విమర్శలకు దారితీసింది. మండలంలోని రెవెన్యూ రికార్డులను అడ్డగోలుగా తారుమారు చేసి ప్రభుత్వ భూములను భూ కబ్జాదారులకు దారాదత్తం చేసే సరికొత్త సాంప్రదాయానికి తెరతీశారు. ఇందుకు ఉదాహరణ ఈదూరు 2 రెవెన్యూ మండపం గ్రామ పంచాయతీలోని సర్వే నెంబరు 1232, 1264 గుంటపోరంబోకు ప్రభుత్వ భూములు. అలాగే వరిగొండ రెవెన్యూ రావూరువారి కండ్రిగ గ్రామంలోని సర్వే నెంబరు 775/2, 774/2, 756/2, 751/2, 750/2 కాలువ పోరంబోకు ప్రభుత్వ భూములు. భూ డైక్లాటు ప్రకారం ఇవన్నీ ప్రభుత్వ భూములు. అయితే రెవెన్యూ అధికారులు ఈ ప్రభుత్వ భూములకు బదులుగా ఆన్లైన్లో భూ కబ్జాదారుల పేర్లు చేర్చడం ఈ మండలం రెవెన్యూ అధికారుల అవినీతికి పరాకాష్ట అని చెప్పవచ్చు. కొన్ని ప్రజా సంఘాల నాయకులు ఈ ప్రభుత్వ భూములను ఆక్రమణదారుల నుండి స్వాధీనం చేసుకొని పరిరక్షించాలని అర్జీలు పెట్టారు. అర్జీలు పెట్టడమే కానీ చర్యలు శూన్యం అనే విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. జిల్లా ఉన్నతాధికారులు ఈ మండలం రెవెన్యూ శాఖపై దృష్టి సారించాలని మండల ప్రజలు కోరుకుంటున్నారు.